పుట్టపర్తి వారి శివతాండవం. అదిగదిగో జలదకన్య చూచునేమిటో సదమలంబైన నట్టి శంకరుని నాట్యం. అవిగో మయూరమ్ములాలపించినదేమి శివుని తాండవకేళి శివకరము షడ్జమము. చికిలి గొంతుకు తోడ బికము కూయినదేమి సకలేశ్వరుని శృతి స్థాయికై పంచమము. వాయుపూరిత వేణు వర్గమే మందించు నా యభవు తాండవముకై తార షడ్జమం. ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. ఒకవైపు నర్ధచంద్రకరంబు పరగించి, ఒకవైపు సూచి ముఖోద్వృత్తి చూపించి, క్రీగంటితో నవ్వు క్రేళ్ళురుక వీక్షించి, మ్రాగన్ను వైచి తన్మయతదా నటించి, వామపాదము చక్కగా మహిని నాటించి, నేమమున దక్షిణము నింత మీదికి నెత్తి, యుయ్యాల తూగుతో నూగులాడగా మధ్యమయ్యనొయ్యన మువ్వలూగి నవ్వులు నవ్వా. ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. కుడి కాలి నంబువలె కొంచెముగా మును వంచి, ఎడమ పాదము వైపు నింత శీర్షము వంచి, కమలనాళములు హస్తములు బారలు సాచి, ప్రమదమ్ముతో రెండు వైపుల లల్లన చూచి, సవ్యవక్షము పులక చెయ్యముతో నుబ్బంగ, సవ్యేతరము సిగ్గుతో వెన్క కొదుగంగ, నొక కపోలము నగవు వికసించి రాగిల్ల, నొక కపోలము బిగువు ప్రకటించి తోపిల్ల. ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. ఎడమ చేతిని ప్రీతి నడుముపై సంధించి, కుడి చేతిలో నంచ కొదుమ గురుతు లగించి, అంచముక్కున దృష్టి నంచితంబుగ చేర్చి, సంచాలితమునర్చి సమశిరము ముందునకు పరివాహితము చూపి పైపైని కాంతమ్ము పరగించి చూపు భావావేశ మధురమ్ము. నటు తూగి ఇటు తూగి చటులమ్ము గజ కృత్తి నటన మధ్యమ్ములో నయముగా గడకొత్తి. ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు.